నమస్కారం, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. ప్రజాస్వామ్య దేశంలో ఓటు హక్కు ఓ ఆయుధం వంటిది. బాపట్ల ఆచార్య NG రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో జరిగిన పద్నాలుగవ ఓటర్ల దినోత్సవం కార్యక్రమాల్లో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. అన్యక్రాంతానికి గురైన చీరాల భావనా ఋషి స్వామి ఆలయ భూములను సందర్శించిన అధికారులు. ఆలయానికి చెందిన పదకొండు ఎకరాల భూమి స్వాధీనం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదవికి చీరాలకు చెందిన సీనియర్ నేత శామ్యూల్ మోజెస్ రాజీనామా. పార్టీలో సరైన గుర్తింపు లేదంటూ భావోద్వేగం. బాపట్లలోని ఆచార్య NG రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆడిటోరియంలో పద్నాలుగవ ఓటర్ల దినోత్సవం కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సభా వేదికపై ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా గాంధీ చిత్రపటాలకు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అత్యంత శక్తివంతమైందని బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. బాపట్లలో ఆచార్య NG రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆడిటోరియంలో పద్నాలుగవ ఓటర్ల దినోత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సభా వేదికపై ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా గాంధీ చిత్రపటాలకు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ రంజిత్ బాషా దశాబ్దాలుగా ఓటు హక్కు వినియోగించుకుంటున్న వృద్ధులైన ఓటర్లు, విభిన్న ప్రతిభావంతులైన ఓటర్లు ఇతరులకు శాలువాలు కప్పి జ్ఞాపికలతో ఘనంగా సత్కరించారు. ప్రత్యేక సంక్షిప్త ఓటర్ల తుది జాబితా విడుదలకు విశేషంగా కృషి చేసిన ఎన్నికల రిటర్నింగ్ అధికారులు, సహాయ రిటర్నింగ్ అధికారులు, నూతన ఓటర్ల నమోదుకు సహకరించిన కళాశాల ప్రధానాచార్యులు, సచివాలయాల వెల్ఫేర్ అసిస్టెంట్లకు ధృవీకరణ పత్రాలు అందించారు. నూతనంగా ఓటు హక్కు పొందిన యువతీ యువకులకు ఓటు గుర్తింపు కార్డులు ఆయన పంపిణీ చేశారు. తదుపరి స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా ఓటు హక్కు వినియోగించుకుంటామని సభికులతో జిల్లా కలెక్టర్ ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా కలెక్టర్ రంజిత్ బాషా మాట్లాడుతూ అతిపెద్ద ప్రజాస్వామ్య భారతదేశంలో స్వేచ్ఛగా ఎన్నికలు నిర్వహించడానికి భారత ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకుంటుందని చెప్పారు. మీ ఓటు హక్కుతో మీ భవిష్యత్తు నిర్ణయించుకునే అవకాశం ఉందన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వారందరికీ ఓటు హక్కు కల్పించాలని యంత్రాంగం విశేషంగా కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంయుక్త కలెక్టర్ సిహెచ్ శ్రీధర్, జిల్లా రెవెన్యూ అధికారి పి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
January twenty fifth January twenty ఫిఫ్త్ని every year అంటే టూ థౌజండ్ లెవెన్ తర్వాత ఈ ప్రతి సంవత్సరం కూడా జనవరి ట్వంటీ ఫిఫ్త్ మనం నేషనల్ ఓటర్స్ డేగా జరుపుకుంటూ ఉన్నాం. It is on January twenty fifth అని ఒకసారి మనం హిస్టరీ చూస్తే జనవరి ట్వంటీ ఫిఫ్త్ అన్నది E C I, Election Commission of India, మీకు అందరికీ తెలుసు, స్టాట్యుటరీ కాన్స్టిట్యూషనల్ బాడీ. సో ఈసీఐని foundation day, it's actually the foundation day of E C I. So దాన్ని రెండు వేల పదకొండు నుంచి మనం ప్రతి ఏటా కూడా ఆ డేని నేషనల్ ఓటర్స్ డేగా డిక్లేర్ చేసుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి, ఆ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ రోజుని ఓటర్స్ డేగా మనం జరుపుకుంటూ ఉన్నాం. సో ఓటర్స్ డే రోజు ఎందుకు మనం అందరం కలిసి ఇక్కడ ఈ విధంగా మాట్లాడుకోవాలి, ఎందుకు మనం అందరం కూడా ఓటర్స్ డే రోజు ఆ, ఒక ప్లెడ్జ్ తీసుకుంటాం, అలాగే మన చుట్టుపక్కల వాళ్ళందరితో కూడా ఓటు ఎన్రోల్ చేసుకోవడం, ఓటింగ్లో పాల్గొనడం. సో దీంట్లో ఆ, మీకు అందరికీ తెలుసు, India is a biggest democratic country and as well as election సంబంధించి ఇంత భారీ ఎత్తున ఎలక్షన్ చేసేటువంటి దేశాల్లో మనం ముందు ఉంటాం. కానీ ఎక్కడా కూడా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ తప్ప ప్రజాస్వామ్యబద్ధంగా ఫెయిర్ అండ్ ఫ్రీ ఎలక్షన్స్ని మనం ఎవరీ ఫైవ్ ఇయర్స్ చేస్తూ ఉంటాం. సో ఈసారి మనకి పార్లమెంట్ అండ్ అసెంబ్లీ ఎలక్షన్స్ ఉండబోతున్నాయి. దీనికి సంబంధించి ఆ, ప్రతి సంవత్సరం కూడా ఒక రివిజన్ అనేది జరుగుతుంది. రివిజన్ అంటే ఓటర్ లిస్ట్ ఏదైతే ఎగ్జిస్టింగ్ ఓటర్ లిస్ట్ ఉందో దాన్ని ఎలక్టరల్ రోల్ అంటాం మనం. సో దీన్ని ప్రతి సంవత్సరం కూడా రివైజ్, ఒక రివిజన్ ప్రాసెస్ చేసుకుంటూ ఉంటాం. దాంట్లో భాగంగా ప్రతి సంవత్సరం కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఓటు హక్కు ఉండాలి. ఎస్పెషల్లీ మీరు వీళ్ళందరూ కూడా కాలేజెస్లో ఉంటారు, ఇంటర్మీడియట్ అండ్ అబోవ్ కాలేజెస్లో ఉంటారు వీళ్ళందరూ కూడా. ఈ సంవత్సరం మన జిల్లాలో మనం దాదాపు పదహైదు వేల దాకా కొత్త ఓటర్లు చేర్చుకోవడం జరిగింది, అంటే ఎయిటీన్ ప్లస్ ఉన్నటువంటి వాళ్ళు. సో లాస్ట్ అందరూ కూడా ఇంకా అవకాశం ఉంది. సో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఓటు నమోదు చేసుకోవాలి. స్పెసిఫిక్గా మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే సెవెంటీన్ ప్లస్, ఎయిటీన్ ఇయర్స్ నిండక ముందు కూడా సెవెంటీన్ ప్లస్ ఇయర్స్ వచ్చిన.
చీరాల పట్టణంలోని భావనా ఋషి స్వామి ఆలయానికి చెందిన పదకొండు ఎకరాల డెబ్బై రెండు సెంట్లు అన్యక్రాంతమైన దేవుడి భూమి నాలుగు దశాబ్దాల తరువాత ఎట్టకేలకు దేవుడికే చెందింది.
చీరాల పట్టణంలోని భావన ఋషిస్వామి ఆలయానికి చెందిన పదకొండు ఎకరాల డెబ్బై రెండు సెంట్ల అన్యక్రాంతమైన దేవుడి భూమి నాలుగు దశాబ్దాల తర్వాత ఎట్టకేలకు దేవుడికే చెందింది. ఈ సందర్భంగా జిల్లా ఎండోమెంట్ అసిస్టెంట్ కమిషనర్ పానకరరావు, ఇతర అధికారులు గ్రామ పెద్దల సమక్షంలో ఆక్రమణదారుల నుంచి లిఖితపూర్వకంగా స్వాధీనం చేసుకున్నారు. భావన ఋషిస్వామి ఆలయానికి చెందిన ఈ భూమి గత కొన్నేళ్లుగా వివాదాలతో నడుస్తుంది. ఇక అక్రమదారులకు ఎండోమెంట్ అధికారులకు మధ్య భూమికి సంబంధించిన వివాదం కోర్టులో కూడా నడుస్తూనే ఉంది. అయితే ఎట్టకేలకు సుదీర్ఘ కాలం తర్వాత అన్యక్రాంతమైన భూమి చివరికి దేవుడికే చెందింది. దీంతో భూమి ప్రదేశాన్ని స్వయంగా పరిశీలించిన అధికారులు అక్రమదారుల కుటుంబ సభ్యులతో లిఖితపూర్వకంగా పత్రాలపై సంతకాలు చేయించి అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎండోమెంట్ అసిస్టెంట్ కమిషనర్ పానకాలరావు మాట్లాడుతూ దేవుడికి చెందిన ఈ భూమిని ఎవరైనా ఆక్రమించాలని ప్రయత్నిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఈవో జీవీఎల్ కుమార్, ఆలయ కమిటీ సభ్యులు ఉన్నారు.
స్వామివారి దేవస్థానానికి హక్కుభుక్తంలో గల చీరాల పట్టణం నూట డెబ్బై నాలుగు నూట డెబ్బై ఏడు సర్వే నంబర్లో నో పదకొండు ఎకరాల డెబ్బై రెండు సెంట్లు వ్యవసాయ భూమిని గతంలో అవ్వారు ముసలయ్య గారు, అవ్వారు రవిచంద్ర గారు, అవ్వారు ఆదిలక్ష్మి, అవ్వారు స్వాతి గారు వీరి వద్ద నుండి దేవస్థానం వారు స్వాధీనం చేసుకోవటం అయింది. ఈ భూమి శ్రీ భావనారు స్వామి వారి అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ అన్నిటిలో కూడా దీని వచ్చే ఫలసాయం దీని అంతా కూడా ఆ స్వామివారికి చెందుతుంది. భవిష్యత్తులో కూడా ఆ స్వామివారి దేవస్థానాన్ని అభివృద్ధి బాటలో నడపడానికి ఈ పట్టణ ప్రజలందరూ కూడా సహకరించి ముందుకు వెళ్తారని కోరుకుంటున్నాం. తదు తదుపరి ఈ దేవస్థానం భూమిలో ఎవరు కూడా ఎలాంటి అన్యాక్రాంతం జరిగినా శిక్షార్హులవుతారని ఈ పత్రికా ముఖంగా, ఈ మీడియా ముఖంగా మేమందరం తెలియజేసుకుంటున్నాం.
చీరాలకు చెందిన సీనియర్ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి నీలం శామ్యూల్ మోజేస్ వైసీపీ పార్టీకి ఆ పార్టీలోని పదవులకు రాజీనామా చేశారు. రాజీనామా అనంతరం విలేకరుల సమావేశం నిర్వహించారు. చీరాలకు చెందిన సీనియర్ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి నీలం శామ్యూల్ మోజెస్ వైసీపీ పార్టీకి ఆ పార్టీలోని పదవులకు పదవికి రాజీనామా చేశారు. రాజీనామా అనంతరం విలేకరుల సమావేశం నిర్వహించారు. రెండు వేల తొమ్మిది వైసీపీ పార్టీ స్థాపించిన పార్టీ నుంచి పార్టీలో వివిధ హోదాల్లో పనిచేసి అనేక సేవలు అందించడం జరిగిందన్నారు. కానీ తమపై ప్రభుత్వం నేటికి చిన్నచూపు చూడటం జరిగిందన్నారు. దళిత ఓట్లతో అధికారం పొందిన వైసీపీ నేడు అదే దళితులను ఇబ్బందులకు గురిచేయటం తనను వేదనకు గురిచేస్తుందన్నారు. దళిత సామాజిక వర్గానికి చెందిన తాను ఇక పార్టీలో ఉండడం సమంజసం కాదని గుర్తించి పార్టీకి రాజీనామా చేయడం జరిగిందన్నారు. చీరాలలో ఉన్న దళిత సామాజిక వర్గాల నాయకత్వాన్ని వైసీపీ ప్రభుత్వం పక్కన పెడుతుందని, అదేవిధంగా సామాజిక సాధికార యాత్రల పేరుతో బడుగులపై అగ్రవర్ణాల నాయకులు పెత్తనం చేస్తున్నారని ఆరోపించారు. వీటన్నింటినీ సహించలేక పార్టీ నుంచి వేయటం జరిగిందని స్పష్టం చేశారు.
విషయం వచ్చినప్పుడు మణిపూర్లో క్రైస్తవుల్ని, చర్చిని ఆ విధంగా మరి గందరగోళం చేసేసి నిరాశ్రయం చేసేసి అరవై వేల మందిని మరి ఆ పార్టీకి ఇంత జరిగిందని చెప్పేసి ఒక నేషనల్ పార్టీ అవిశ్వాస తీర్మానం పెట్టినప్పుడు ఆ అవిశ్వాస తీర్మానానికి మరి దూరంగా ఉండటం చేయాలి. కానీ ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో దళిత దళిత క్రైస్తవులు, ముస్లిం మైనార్టీలే ఎక్కువగా ఓటేశారని మీకు జ్ఞాపకం చేస్తున్నా. అటువంటి వారు ఓటు తీసుకొని బీజేపీ వాళ్ళకి మరి ఆ నో కాన్ఫిడెన్స్ మోషన్కి వ్యతిరేకంగా ఓటేసినందువలన వీళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయని మీకు జ్ఞాపకం చేస్తున్నా. అలానే సాధికారిక సామాజిక సాధికార యాత్ర వచ్చినప్పుడు ఈ ఈ ఈ ప్రాంతంలో బీసీలు ఉన్నారు, అంటే చేనేతలు ఉన్నారు, దళిత క్రైస్తవులు ఉన్నారు, యాదవులు ఉన్నారు, వైశ్యాస్ ఉన్నారు, ఇంకా రకరకాల బీసీలు ఉన్నారు. ఇంతమంది బీసీలు ఉంటే ఈ బీసీలు కనబడకుండా మరలా అగ్రవర్ణాలకి అన్ని పార్టీలు కూడా టికెట్లు ఇచ్చే విషయంలో మరి అందరూ అడుగుతా ఉన్నారు మమ్మల్ని, ఇంతమంది జనాభా ఉంటే ప్రపోర్షనల్ రిప్రజెంటేటివ్ ఎక్కడుంది, సామాజిక న్యాయం ఎక్కడుంది అని అడిగినప్పుడు వాళ్ళకి సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి ఈ పార్టీలో ఉంటే ఆ సమాధానం చెప్పలేం కాబట్టి పార్టీ నుంచి బయటికి రావాల్సి వచ్చింది. రెండు మూడోది, ఈ ప్రాంతంలోనే దళిత క్రైస్తవులు అనేక జన ఎక్కువ మంది ఉన్నా కానీ ఇక్కడ వాళ్ళు ఆరాధ్యంగా పూజించే యేసుక్రీస్తుని ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడినప్పుడు ఆ వాళ్ళకి నిరసనగా ఒక ముప్పై మందో నలభై మందో మరి కుర్రకారు వెళ్ళి మరి నిరసన ప్రజాస్వామ్య పక్షంగా నిరసన తెలుపుతూ ఉంటే వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళు కూడా రిమాండ్కి పంపిస్తున్నారంటే వాళ్ళందరూ కూడా మీకు జ్ఞాపకం చేస్తున్నా, నలభై ఏడు మంది మీద కేసులు పెట్టి నలభై ఏడు మంది కూడా మొట్టమొదటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేసిన వాళ్ళని మీకు జ్ఞాపకం చేస్తున్నా. తొమ్మిది నుంచి ఈ రోజు ఇరవై నాలుగు తేదీ వరకు కూడా నిజాయితీతోటి నిబద్ధతతోటి పనిచేశాను. కానీ పార్టీలో సరైన గుర్తింపు కానీ మరి ఈ ప్రాంతంలో మరి ఓదార్పు యాత్ర చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఉన్నాం. దళిత దళిత క్రైస్తవులు అలానే ముస్లిం మైనార్టీస్ బీసీలు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి పదవులు రాలేదు కాబట్టి మరి దానికి కూడా అందరూ అడుగుతున్నారు. ఆ సందర్భంగా కూడా మరి వాటికి సమాధానం చెప్పలేక ఈ పార్టీలో ఉండి పార్టీ నుంచి బయటికి రావాల్సిన ఆవశ్యకత ఏర్పడింది.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఒకసారి చూద్దాం. జాతీయ ఓటర్ల దినోత్సవం పురస్కరించుకుని చీరాల మండల రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో ఓటు హక్కుపై విద్యార్థులకు చైతన్య ర్యాలీ నిర్వహించారు. జాతీయ ఓటర్ల దినోత్సవం పురస్కరించుకుని చీరాల మండల రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో ఓటు హక్కుపై చైతన్య ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పలు కళాశాలల విద్యార్థులు పాల్గొని ఓటు హక్కు ప్రాముఖ్యతపై నినాదాలు చేశారు. ఈ సందర్భంగా చీరాల ఆర్డీఓ సరోజిని మాట్లాడుతూ పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి పౌరుడికి ఓటు హక్కు వజ్రాయుధం వంటిదన్నారు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ విధిగా ఓట్లు కలిగి ఉండాలన్నారు. ముఖ్యంగా ఓటు హక్కుపై యువత చైతన్యం కలిగి ఉండాలన్నారు. డబ్బు, మద్యం, ఇతర ప్రలోభాలకు లొంగకుండా స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవాలన్నారు. బలమైన ప్రజాస్వామ్యాన్ని నిర్మించుకునేందుకు ఓటు హక్కు అనేది పునాది వంటిదని, దీన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలన్నారు. ముఖ్యంగా యువతీ యువకులు ఓటు హక్కును సంపూర్ణంగా వినియోగించుకుని పోలింగ్ శాతాన్ని పెంచాలన్నారు. కార్యక్రమంలో తహసీల్దార్ ప్రభాకర్ రావు, ఎన్జీఓ ప్రతినిధులు, కళాశాల ప్రతినిధులు పాల్గొన్నారు.
మా హెడ్ క్వార్టర్స్ తహసీల్దార్ జి ప్రభాకర్ రావు గారికి, ఇక్కడ హాజరైనటువంటి పుర ప్రముఖులకి, పాత్రికేయ మిత్రులకి, అన్ని కాలేజీల నుంచి హాజరైనటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నా ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ రోజు మనం ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున ఎందుకు ఏర్పాటు చేసుకున్నాము అని అంటే, ముఖ్యంగా ఈ రోజు యొక్క ప్రాధాన్యతను తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఐదున ఎన్నికల సంఘం ఆవిర్భవించింది. ఎన్నికల సంఘం ఆవిర్భావ దినోత్సవాన్ని మనం ఓటర్ల దినోత్సవంగా రెండు వేల తొమ్మిదవ సంవత్సరం నుంచి మనం జరుపుకుంటూ ఉన్నాం. ఈ ఓటర్ల దినోత్సవం ప్రాముఖ్యతను విద్యార్థిని విద్యార్థులు అందరూ తెలుసుకొని వారి యొక్క ఓటు హక్కును విధిగా నమోదు చేసుకోవాలి. అదేవిధంగా నమోదు చేసుకున్న ఓటుని ఎన్నికల్లో తమ యొక్క ఓటుని స్వేచ్ఛగా వినియోగించుకోవాలి. చాలా మంది పెద్దవాళ్ళు అవగాహన లేక ఓటుని మద్యం మద్యానికో డబ్బుకో అమ్ముకుంటూ ఉంటారు. అది ప్రజాస్వామ్యానికి పెద్ద గొడ్డలి పెట్టు. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు అవగాహన లోపంతో ఎన్నికలకు ఓటు వినియోగించుకోవడానికి బూత్ వరకు హాజరు కారు. ఇది కూడా ప్రజాస్వామ్యానికి ఒక రకంగా బా యువత పార్టిసిపేషన్ అనేది అవసరం కాబట్టి ఖచ్చితంగా యువత ఉత్సాహంగా మన ఎన్నికలలో పాల్గొనాలి, తమ యొక్క ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవాలి. ఎన్నికల సంఘం అందరూ కూడా స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకునేలాగా అనేక ఏర్పాట్లు చేసింది. ఈ సంవత్సరం కొత్తగా ఎనభై సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులకి, నలభై శాతం పైబడినటువంటి వైకల్యం కలిగినటువంటి వికలాంగులకి తమ ఇంటి వద్దనే ఓటు హక్కును వినియోగించుకునే విధంగా ఏర్పాట్లు చేస్తోంది. కాబట్టి ఎన్నికల సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, ప్రతి ఒక్క ఓటరు విధిగా ఎన్నికలలో పాల్గొనాలి, తమ యొక్క ఓటుని చక్కగా వినియోగించుకోవాలి, పోలింగ్ శాతాన్ని పెంచాలి. బలమైన ప్రజాస్వామ్యానికి పునాది ఓటు హక్కు. ఓటు హక్కును అందరూ స్వేచ్ఛాయుతంగా ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా ఓటు హక్కును వినియోగించుకునేటప్పుడే వినియోగించుకున్నప్పుడే మనకు మంచి ప్రజా ప్రతినిధులు ఎన్నికవుతారు. మంచి విజన్ ఉన్నటువంటి పాలకులు కనుక మనం ఎన్నుకున్నట్లయితే మన దేశ భవిష్యత్తుని మనమే తీర్చిదిద్దుకుంటాం. Of the people, by the people, for the people అని లింకన్ గారు చెప్పినట్లు ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజలే పరిపాలించుకునేటువంటి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మనది.
చీరాల పట్టణంలోని సెయింట్ మార్క్స్ లూథరన్ జూనియర్ కళాశాలలో విద్యార్థిని ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గ్రూప్ టూ శిక్షణ తరగతులకు చక్కటి స్పందన లభించింది. ఈ సందర్భంగా చీరాల పరిసర ప్రాంతాల్లోని నిరుద్యోగులు ఈ శిక్షణకు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. చీరాల పట్టణంలోని సెయింట్ మార్క్స్ లూథరన్ జూనియర్ కళాశాలలో విద్యార్థి ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గ్రూప్ టూ శిక్షణ తరగతులు చక్కటి స్పందన లభించింది. ఈ సందర్భంగా చీరాల పరిసర ప్రాంతాల్లో నిరుద్యోగులు శిక్షణకు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ప్రతినిధులు మాట్లాడుతూ చీరాలలో అధిక శాతం పేద వర్గాలకు చెందిన ప్రజలు ఉన్నారని, వారి ఆర్థిక స్థితిగతులు దృష్టిలో పెట్టుకుని గ్రూప్ టూ ఉచిత శిక్షణ తరగతులు ఉచితంగా అందించేందుకు ముందుకు రావడం జరిగిందన్నారు. ముఖ్యంగా ఎటువంటి లాభాపేక్ష లేకుండా అనుభవజ్ఞులైన ఫ్యాకల్టీలచే నిరుద్యోగ అభ్యర్థులకు బోధన అందజేస్తున్నట్టు వెల్లడించారు. ఈ శిక్షణను ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ వరకు నెరవేరుస్తామని స్పష్టం చేశారు. ప్రతిరోజు భోజన వసతి కూడా అభ్యర్థులకు అందజేస్తున్నామన్నారు. నిరుద్యోగ ఉద్యోగం సాధించి సమాజంలో ఆదర్శంగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జయశీలరావు, పుష్పరాజ్, బాబురావు, ఎజ్రా తదితరులు పాల్గొన్నారు.
గ్రూప్ టూ ఉచిత కోచింగ్ కార్యక్రమాన్ని ఎస్ఎంఎల్జే కళాశాల ప్రతిష్టాత్మకంగా తీసుకొని చీరాల పరిసర ప్రాంత విద్యార్థులు మరియు నిరుద్యోగుల కోసం వ్యయ ప్రయాసలు కోర్చి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో దాదాపు వంద మందికి పైగా విద్యార్థులు వచ్చి కోచింగ్ తీసుకుంటున్నారు. ఈ కోచింగ్లో కూడా నిష్ణాతులైన స్టాఫ్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. విశాఖపట్నంలో కోచింగ్ సెంటర్లో పనిచేసేవాళ్ళు, ఆర్సీ రెడ్డి కోచింగ్ సెంటర్ నుంచి కూడా కొంతమంది ఎక్స్పర్ట్స్ వచ్చారు. ఈ కార్యక్రమం ద్వారా బడుగు బలహీన వర్గాల చెందిన విద్యార్థులు ఎక్కువగా డౌన్ ట్రాడన్ కమ్యూనిటీ ఎక్కువ ఉన్న ఏరియాలో కాబట్టి మేము దీన్ని ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దీనికోసం అనేక మంది మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు.
మరి ఎస్ఎంఎల్జే కాలేజీ పంతొమ్మిది వందల ఎనభైలో స్టార్టించారు. మరి తొంభై నుంచి గ్రాంట్ ఇన్ ఎయిడ్ కాలేజీగా వచ్చింది. మరి ఎంతోమంది డౌన్ కట్ పీపుల్కి మరి కాలేజీ నుంచి ఎంతోమంది మంచి భవిష్యత్తు పొంది ఉన్నారు. అలానే ఈ కాలేజీకి మరి నాలుగు సంవత్సరాల తర్వాత గ్రూప్ టూ నోటిఫికేషన్ పడింది కాబట్టి మాకు ఇక్కడున్న స్టాఫ్ అందరం ఆలోచన చేసి గ్రూప్ టూ కోచింగ్ పెడితే ఎలా ఉంటుందని ఒక నిర్ణయానికి వచ్చాము. దానితోడు బాబురావు గారు కానీ, మరి డిబిఆర్స్ నుంచి కానీ, మరి ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు కానీ అందరి సలహాలు తీసుకున్నాము. తీసుకున్న తర్వాత వారు ఏమన్నారంటే, మేము మెటీరియల్ ఇస్తాము, మీరు కానీ అని చెప్పారు. మేము వచ్చాము. జనవరి ఏడో తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై తారీఖు దాకా ఈ కోచింగ్ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఈ కోచింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరూ బాగా చదువుకొని మంచి ఉద్యోగం కొట్టాలని ఆశపడుతున్నాము. అంతేగాని వాళ్ళ దగ్గర మేము ఎటువంటి ఆశింపలేదు. వాళ్ళు ఉద్యోగం కొడితే మాకు అదే పది పది రెట్లు ఆనందంగా ఉంటుంది.
చీరాల ఎన్ఆర్ అండ్ బిఎం పాఠశాల ప్రాంగణంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా క్రికెట్ పోటీలు జరిగాయి. ఈ సందర్భంగా నియోజకవర్గం స్థాయిలో మహిళలు, పురుషులకు ఈ పోటీలు నిర్వహించారు.
చీరాల ఎన్ఆర్ అండ్ పిఎం పాఠశాల ప్రాంగణంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా క్రికెట్ పోటీలు జరిగాయి. ఈ సందర్భంగా నియోజకవర్గం స్థాయిలో మహిళలు, పురుషులకు ఈ పోటీలు నిర్వహించారు. అనంతరం విజేతలుగా గెలుపొందిన వారికి షీల్డ్లు అందజేశారు. R D O Sarojini, M P D O Netaji, commissioner Ramachandra Reddy ఈ పోటీలను పరిశీలించారు. రెండు రోజుల పాటు నియోజకవర్గ స్థాయిలో ఆడుదాం ఆంధ్ర పోటీని నిర్వహిస్తున్నామని ఆంధ్ర అధికారులు తెలిపారు.
నేటి తిరుమల తిరుపతి సమాచారం ఒకసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు పన్నెండు కంపార్ట్మెంట్లో వేచి ఉన్నారు. టోకెన్ లేని భక్తులకు పన్నెండు గంటల్లో సర్వదర్శనం కలుగుతుందని టీటీడీ అధికారులు వివరించారు. నిన్న స్వామివారిని అరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క మంది భక్తులు దర్శించుకోగా ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం మూడు పాయింట్ ఐదు ఏడు కోట్లు వచ్చిందన్నారు. చీరాల పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో గడియార స్తంభం సెంటర్లో ఆసరా పథకం కింద ప్రభుత్వం నగదు విడుదల చేసిన సందర్భంగా పట్టణంలో మెప్మా మహిళలు బైక్ ర్యాలీ నిర్వహించారు.
చీరాల పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో గడియార స్తంభం సెంటర్లో ఆసరా పథకం కింద ప్రభుత్వం నగదు విడుదల చేసిన సందర్భంగా పట్టణంలో మెప్మా మహిళలు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా గడియారం స్తంభం సెంటర్లోని రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద సీఎం జగన్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఇచ్చిన హామీ మేరకు డ్వాక్రా సంఘాలకు అనేక పథకాలు ప్రవేశపెడుతూ రుణమాఫీ చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. కార్యక్రమంలో మెప్మా సీఓలు, సిబ్బంది పాల్గొన్నారు.
మున్సిపాలిటీలో మెప్మా సెక్షన్లో ఆర్పీలుగా పనిచేస్తున్నాము. నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా సందర్భంగా నిన్న మాకు జగనన్న బటన్ నొక్కడం జరిగింది. మా చీరాల మున్సిపాలిటీలో మెప్మాలో మొత్తం మూడు వందల యాభై గ్రూపులకు గాను తొమ్మిది వందల యాభై ఏడు గ్రూపులకు గాను ఆరు లక్షల యాభై వేలు ఆరు కోట్ల యాభై లక్షలు అమౌంట్ పడడం జరిగింది. దీని సందర్భంగా మేము స్కూటీ ర్యాలీ చేశాము. అట్లాగే జగనన్నకి పాలాభిషేకం చేశాము. కాబట్టి ఈ కార్యక్రమానికి చైర్పర్సన్ గారు, సిఎంఎం గారు, అలాగే మా సిఓస్ మేడము, ఆర్పీలు, గ్రూప్ సభ్యులు అందరం పాల్గొని ఘనంగా జగనన్నకి పాలాభిషేకం చేయడం జరిగింది.
వార్తల్లో నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలు ఒకసారి పరిశీలిద్దాం. పశ్చిమ ఆఫ్రికా దేశమైన మాలీలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. అక్రమంగా తవ్వకాలు చేపడుతున్న ఓ బంగారు గని కుప్పకూలింది. దుర్ఘటనలో సుమారు డెబ్బై మందికి పైగా మృత్యువాత పడ్డారు. నైరుతి కౌలికోరు ప్రాంతంలో కంగవా జిల్లాలో గత శుక్రవారం జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఘటనపై దేశ గనుల మంత్రిత్వ శాఖ తాజాగా ప్రకటన విడుదల చేసింది. ఈ మేరకు ప్రమాద ఘటనపై విచారం వ్యక్తం చేసింది. అనధికారిక మైనింగ్ కారణంగానే దుర్ఘటన చోటు చేసుకున్నట్టు తెలిపింది. మైనింగ్ సమయంలో ఎలాంటి భద్రతాపరమైన చర్యలు తీసుకోలేదని పేర్కొంది. ఘటన సమయంలో అక్కడ రెండు వందల మందికి పైగా కార్మికులు ఉన్నట్టు అంచనా వేసింది. ఇప్పటి వరకు డెబ్బై మృతదేహాలు బయటపడినట్టు తెలిపింది. అయోధ్య రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ కోసం ఉపవాస దీక్ష పాటించారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. పూర్తిగా ఆధ్యాత్మిక యాత్రలో మునిగిపోయారు. అయోధ్యలో బాలరామకు విగ్రహ ప్రతిష్ఠ పూర్తి కావడంతో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలపై దృష్టి సారించారు మోడీ. పశ్చిమ యూపీ నుంచి ఆయన గురువారం ఎన్నికల ప్రచారం ప్రారంభించనున్నారు. బుల్షన్ పహార్లో బీజేపీ నిర్వహించ తలపెట్టిన ఎన్నికల ర్యాలీలో ప్రధాని మోడీ పాల్గొననున్నారు. మరోవైపు రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల కోసం బీజేపీ సరికొత్త క్యాంపెయిన్ ప్రారంభించింది. మోడీని మళ్లీ గెలిపించుకుందాం పేరుతో ప్రజల్లోకి వెళ్లేందుకు సిద్ధమైంది. ఈ మేరకు ఒక స్పెషల్ వీడియో రిలీజ్ చేసింది బీజేపీ. దాదాపు రెండు నిమిషాల పన్నెండు సెకండ్ల నిడివిగల ఈ వీడియోలో ప్రధాని మోదీ ప్రభుత్వం సాధించిన ప్రధాన విజయాలను హైలైట్ చేశారు.
ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలకు గడువు దగ్గర పడుతున్న కొద్దీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూకుడుగా ముందుకెళ్తోంది. గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు గెలిచి సరికొత్త రికార్డు సృష్టించిన వైసీపీ ఈసారి ఆ రికార్డు అధిగమించాలని లక్ష్యంగా పెట్టుకుంది. Why not one seventy five అంటూ క్లీన్ స్వీప్ చేయాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి టార్గెట్ పెట్టుకున్నారు. దానికి తగ్గట్టుగానే ప్రణాళికలు రచిస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇప్పటికే గత నెల రోజులుగా నియోజకవర్గాల వారీగా ఇన్ఛార్జీల మార్పుపై దృష్టి పెట్టారు వైసీపీ అధినేత జగన్. ఇప్పటి వరకు నాలుగో విడతగా యాభై మంది అసెంబ్లీ ఇన్ఛార్జీలు, పది లోక్సభ ఇన్ఛార్జీలను నియమించారు. వీరిలో కొంతమందికి సీటు నిరాకరిస్తే మరికొంతమందిని వేరే నియోజకవర్గాలకు మార్పు చేశారు. ఒకప్పుడు హీరో హోండా రెండూ కలిసి ఒకే కంపెనీగా ఉన్నప్పుడు స్ప్లెండర్ అంటే ఫుల్ డిమాండ్, మంచి ఫ్యామిలీ ద్విచక్ర వాహనంగా పేరు గడించింది. మంచి స్పెసిఫికేషన్లు, పనితీరుతో పాటు మైలేజ్ని ఇస్తూ తక్కువ ధరతో లభ్యమవుతూ ఉండడంతో అందరూ ఈ బైక్ ఇష్టపడేవారు. తర్వాతి కాలంలో హీరో హోండా రెండు విడిపోవడంతో స్ప్లెండర్ బైక్ హీరో కంపెనీ పరిధిలోకి వచ్చింది. అయినప్పటికీ ఈ బైక్ వన్నె తగ్గలేదు. మార్కెట్లో అన్ని హీరో బైక్లతో పోల్చితే అధిక డిమాండ్ దీనికే ఉంటుంది. స్ప్లెండర్లలో అనేక వేరియంట్లు కూడా హీరో కంపెనీ లాంచ్ చేసింది. ప్రస్తుతం నాలుగు విభిన్న వేరియంట్లు మన దేశంలో అందుబాటులో ఉంది. Splendor plus, Splendor plus Xtec, super Splendor, Splendor super Xtec వేరియంట్లున్నాయి. గడిచిన రెండేండ్లుగా భారత జట్టులోకి ఎంట్రీ కోసం ఆరాటపడుతున్న సర్ఫరాజ్ ఖాన్ తనకు దొరికిన ప్రతి అవకాశాన్ని చక్కగా వినియోగించుకుంటున్నాడు. దేశవాళీతో పాటు ఇటీవలే ఇండియా ఏ జట్టుకు ఆడుతున్న సర్ఫరాజ్ ఇంగ్లాండ్ లయన్స్తో జరుగుతున్న రెండో అనధికార టెస్ట్లో ఇరగదీశాడు. అహ్మదాబాద్ వేదికగా జరుగుతున్న ఈ మ్యాచ్లో సర్ఫరాజ్ నూట అరవై బంతుల్లో నూట అరవై ఒకటి, పద్దెనిమిది ఫోర్లు, ఐదు సిక్సర్లు భారీ స్కోరు చేశాడు. అయితే సర్ఫరాజ్ ఫ్యామిలీకి మరో గుడ్ న్యూస్ కూడా అందింది. అండర్ నైన్టీన్ వరల్డ్ కప్లో భాగంగా భారత్ తరపున ఆడుతున్న సర్ఫరాజ్ తమ్ముడు ముషీర్ ఖాన్ నూట ఆరు బంతుల్లో నూట పద్దెనిమిది, తొమ్మిది ఫోర్లు, నాలుగు సిక్సర్లు కూడా సెంచరీ బాదాడు. ఈ ఇద్దరు ఒకే రోజు సెంచరీ చేయడంతో వీళ్ల తండ్రి కోచ్గా ఉన్న నౌషద్ ఖాన్ ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రజాస్వామ్య దేశంలో ఓటు హక్కు ఓ ఆయుధం వంటిది. బాపట్ల ఆచార్య NG రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో జరిగిన పద్నాలుగవ ఓటర్ల దినోత్సవం కార్యక్రమాల్లో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. అన్యక్రాంతానికి గురైన చీరాల భావనా ఋషి స్వామి ఆలయ భూములను సందర్శించిన అధికారులు. ఆలయానికి చెందిన పదకొండు ఎకరాల భూమి స్వాధీనం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదవికి చీరాలకు చెందిన సీనియర్ నేత శామ్యూల్ మోజెస్ రాజీనామా. పార్టీలో సరైన గుర్తింపు లేదంటూ భావోద్వేగం. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.